హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు recipe వచ్చేసి రొయ్యల బిర్యానీ అండి. అండ్ రొయ్యల కర్రీ చేస్తున్నాను. రొయ్యలు నీట్గా కట్ చేసి అల్లం వెల్లిపాయ కారము అన్నీ కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేయించుకోండి. ఇటు రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి, ఇటు సైడు రొయ్యలు కర్రీ చేస్తాను. చూడండి, ఒక సైడ్ రొయ్యల బిర్యానీ, ఒకసారి రొయ్యల కర్రీ చేస్తాను. మిల్ మేకర్ కూడా వేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి ఇక మసాలా దినుసులు వేస్తున్నాను. దాల్చిన చెక్క ఇవన్నీ మామూలుగా వేస్తాం కదండి, అవన్నీ వేస్తున్న. స్టార్ పువ్వు అన్నీ వేసేసి ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇంకో సైడ్ ఉల్లిగడ్డలు వేగాక ఈ రొయ్యలు మిక్స్ చేసిందంతా వేసేసుకోవాలండి. దీన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసి మూత పెట్టేసుకోండి. ఇంకో సైడు ఈ ఉల్లిగడ్డలు వేగాక అల్లం వెల్లిపాయ వేసేసి తర్వాత రొయ్యల్ని మరొకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకోండి. మరొకసారి ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇటు సైడు ఒకసారి అల్లం వెల్లిపాయ వేగాక వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ అంటే ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత దీనిలో కూడా సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత ఈ రొయ్యలల్లో ధనియాల పొడి, కుడక పొడి, ఉప్పు సరిపడంత అన్నీ వేసేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకొని పక్క పెట్టుకోవాలండి. కొంచెం తీసి పక్క పెట్టుకోండి. తర్వాత చింతపండు పులుసు వేసి మూత పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక ఈ ఎసరు వచ్చేసాక రైస్ అంతా వేసేసేయాలండి. రైస్ బాగా ఉడికాక చూడండి, పూర్తిగా చూసుకుంటా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇటు రొయ్యల కూర కూడా రెడీ అయింది అండి. కొద్ది కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. తర్వాత ఈ రైస్ అయిన తర్వాత దానిపైన ఈ రొయ్యలు ఫ్రై చేసినంత దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మిల్ మేకర్ కూడా వేసేసుకొని తర్వాత మిగతా రైస్ని కూడా తీసి వాళ్ళంతా వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన రొయ్యల బిర్యానీ రెడీ. ఓకేనా? దీన్ని పెట్టి ఒక టెన్ మినిట్స్ దమ్ చేయాలండి. చేసేసి అంతే. ఇటు రొయ్యల కూర రెడీ అయింది అండి, దమ్ బిర్యానీ కూడా రెడీ అయింది. రొయ్యల బిర్యానీ రెడీ. Thank you.